Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇంకా ఈ రోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మేమైతే మార్కెట్కి అయితే పోయాం ఫ్రెండ్స్. కూరగాయలు అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడైతే క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్, కాకరకాయ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడికైతే వచ్చేసి పక్కనకి వచ్చినాము, సరుకులు అనేది తీసుకున్నాం అనమాట. ఇంకా ఏమేం కావాలో చెప్పాము. ఆ అయితే ఇంకా అన్నీ మేము చెప్పిన అన్నీ అయితే తీసుకొచ్చింది. ఇంకా తీసుకొచ్చి అయితే సంచికి అయితే వేసింది ఫ్రెండ్స్. ఇంక ఇక్కడికి వచ్చి మేమైతే మేము గుడ్లు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. గుడ్లు తీసుకొని ఇంకా ఇప్పుడు పోయి చేసుకోవాలన్నమాట. వస్తా వస్తా అయితే చికెన్ అయితే తీసుకొని వచ్చినాం ఫ్రెండ్స్. ఒక పక్క ఒక పక్క అయితే అన్నం అయితే కడిగి పెట్టా. ఇంకా చికెన్ కూడా కడిగి ఉడకబెడుతున్నా. ఆ లోపల ఇంకా కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అయితే కట్ చేసుకుంటున్నాం. ఇంకా తాలింపు వేసుకొని ఇంకా మా పిల్లలు అయితే ఇంటికి వచ్చినాగానే అన్నం ఆకలి అవుతుందంటే వస్తా అయితే మొక్కజొన్నలు తీసుకొచ్చాము, అవి ఇస్తే తింటుండ్రు. ఇంకా నేనైతే కూర చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా మేము ఏమేమి సరుకులు తెచ్చుకున్నాం ఏంటి అనేది అయితే ఫుల్ వీడియో అయితే తీసినాం ఫ్రెండ్స్. ఫుల్ వీడియో అయితే కూడా పెట్టి మా ఛానల్ పేరు కింద మీరు క్లిక్ చేయండి, ఫుల్ వీడియో అనేది వస్తుంది, చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అయితే కూర అయితే చేసినాం ఫ్రెండ్స్. ఇంకా అయితే మేమైతే ఇంకా కూర చేసుకొని తినాలి ఫ్రెండ్స్. ఇప్పటికే లేట్ అయింది. ఇంకా అదే కదా వర్షం పడటం వల్ల ఫ్రెండ్స్, నీళ్ళు పడటం వల్ల మేమైతే ఇంకా చుట్టూ తిరిగిపోవాల్సి వచ్చింది. ఇంకా టైం అయితే లేట్ అయింది ఫ్రెండ్స్. అందుకే ఇంక వచ్చినామంటే పిల్లలు అన్నం ఆకలి అంటుండ్రు. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంకా చికెన్ తెచ్చా. చికెన్ అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మేమైతే భోజనం చేస్తాం. మీరు కూడా తినండి ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అయితే.